கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடிப்பறை கொண்டு யாம் பெரு செம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனைய பலகரணம் யாம் அணிவோம் ஆடை உடுப்போம் அதன் பின்றே பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவார கூடியிருந்து குளிரிந்தேலோரெம்பாவாய்.
ఇది మరీ అన్యాయమే అరిచిందో గోపిక. ఏది అన్నారు మిగతా గోపికలు. ఏదంటావేంటే, కృష్ణస్వామి అంటే మనం ఇంతలా పడి చచ్చిపోతాం కదా. కాదని ఎవరన్నారు? మరి కృష్ణయ్య ఏంటే తనంటే ఏడ్చి చచ్చేవాళ్ళని మన్ని ఒకేలా చూస్తాడు? ఆండాళ్ తల్లి కల్పించుకుని, కృష్ణస్వామికి అందరూ సమానమే, కొందరిని దయతో కొందరిని దండనతో తన దారికి తెచ్చుకుంటాడు, అంతే కదా గోవిందా అని నేరుగా గోవిందుణ్ణే అడిగేసింది ఓరగా చూస్తూ. మీరు కావాలని అడిగినవన్నీ ఇచ్చాను, ఇంకా ఏం కావాలేం అడిగాడు కృష్ణస్వామి. నీకు తెలియదు ఏం కావాలో? సరే విను, మేము వ్రతం చేశాం, నువ్వు మాట ఇచ్చిన విధంగా పరణి అనుగ్రహిస్తావు. ఓహో అలాగా? అవును, మా భక్తిని నువ్వు గుర్తించినట్లు, మా భక్తికి నువ్వు మెచ్చినట్లు 10 మందికి తెలియడం కోసం మా అందరికీ నువ్వు గొప్ప సత్కారం చేస్తావు కదా. ఎవరు? నేనా? అవును నువ్వే కృష్ణ. ఆభరణాలు అనుగ్రహిస్తావు కదా, అవే కృష్ణ. కంకణములు, దండవంకీలు, జుంకాలు, చెవి వంకీలు, పట్టీలు, ఇంకా ఎన్నెన్నో ఇస్తావు కదా. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, అవన్నీ మాకు నువ్వే అలంకరించాలి సుమా. ఆ పైన పట్టు వస్త్రములు మేము ధరిస్తాము. అంతేనా? కృష్ణస్వామి కొంటెగా నవ్వి, మరి వ్రతఫలంగా ఇంకేం వద్దా అన్నాడు. ఎందుకొద్దు, కావాలి. వ్రతం పూర్తయిన సందర్భంగా పాలబువ్వని నేతిలో ముంచి తెస్తాము. నీతో కలిసి కూర్చుని పాలబువ్వలో నెయ్యి మోచేతుల మీదుగా జారుతుండగా అందరం దోసిళ్లతో ఆరగిద్దాం. అదే మాకు అసలైన వ్రతఫలం, గోపికలందరి పక్షాన అంటోంది ఆండాళ్ తల్లి.